This is our non spoiler review of Andhra King Taluka movie. So Ram Pothineni గారు హీరోగా యాక్ట్ చేసిన ఈ మూవీ ఎలా ఉంది, నాకు నచ్చిందా లేదా అనేది ఫుల్ లెంత్ రివ్యూలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియోలో వెళ్ళే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసుకుని అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన బెల్ ఐకాన్ అయితే ఆలో పెట్టుకోండి. ఫస్ట్ నా ఒపీనియన్ వచ్చేసి మూవీ పర్లేదు, చూడొచ్చో లేదా అంటే చూడొచ్చు, మూవీ అయితే బాగుంది. సో ఈ మూవీ వీడియోలో అయితే ఎలాంటి స్పాయిలర్స్ అయితే రివీల్ అయితే చేయను కానీ సో నాకు నచ్చిన విషయాలు ఏంటి అండ్ నాకు నచ్చని విషయాలు ఏంటిది అనేది వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఫస్ట్ పాజిటివ్స్ విషయానికి వస్తే నాకైతే నచ్చింది అయితే మనకు 2 సాంగ్స్ భయ, సో చాలా బాగున్నాయి. అండ్ మనకైతే హీరోయిన్ యాక్టింగ్ అయినా హీరోయిన్ అయితే చాలా బాగుంది. సో హీరో మనకైతే రామ్ పోతినేని గారు అయితే ఫ్యాన్గా అయితే కరెక్ట్గా అయితే సెట్ అయ్యారు. సో ఈ మూవీలో మనకు ఇంకో పాజిటివ్ విషయానికి అయితే ఏంటిదంటే మనకు మూవీ అయితే మనకు ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంటుంది. సెకండ్ హాఫ్లో కొన్ని కొన్ని చోట్ల అయితే ల్యాగ్ అనిపిస్తుంది కానీ కొంచెం డల్ అయినట్టు అనిపిస్తుంది కానీ ఓవరాల్గా అయితే మూవీ అయితే చాలా బాగుంది. ఇక నాకు నెగిటివ్ విషయానికి వస్తే మనకైతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే కొన్ని కొన్ని చోట్ల అయితే బాగుండదు. సో మనకైతే చెప్పుకోదగ్గ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే మనకైతే కొన్ని కొన్ని చోట్ల అయితే పడ్డాయి కానీ కొన్ని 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 చోట్ల పడి ఉంటే బాగుండదు నాకైతే అనిపించింది. సో నెగిటివ్స్ వచ్చేసి మనకైతే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండ్ మన సెకండ్ హాఫ్లో కొన్ని కొన్ని ల్యాగ్ అయ్యే సీన్స్ అయితే ఉంటాయి. సో అది తప్పించి మూవీ అయితే బాగుంది. సో ఫస్ట్ హాఫ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు ఈ మూవీ చాలా లెంత్ ఉన్నా కానీ మనకైతే తొందరగా అయిపోయిన ఫీలింగ్ అయితే మీకైతే కలుగుతుంది. సో ఇది నా జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే. సో నాకైతే మూవీ అయితే నచ్చింది. సో మీరు కూడా థియేటర్కి మూవీని అయితే చూడండి. సో మీ ఒపీనియన్ ఏంటిదో తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. సో నేను ఏదో చెప్పానని మీరైతే మూవీకి వెళ్ళడం అయితే ఆపకండి. సో మూవీ అయితే ఓవరాల్గా బాగుంది. సో మూవీని అయితే వన్ టైం అయితే వాచబుల్ చూడొచ్చు. సో తప్పకుండా ఈ మూవీని థియేటర్కి అయితే చూడడానికి అయితే ట్రై అయితే చేయండి. సో ఇక ఈ రివ్యూ వీడియో కానీ నచ్చినట్టు తప్పకుండా ఒక లైక్ అయితే చేసుకోండి. ఇలాంటి రివ్యూస్ మీరు మిస్ కాకూడదంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన బెల్ ఐకాన్ అయితే ఆలో పెట్టుకోండి. సో యాజ్ యూజువల్ రేపటి నుంచి అయితే ఓటీటీ వీడియోస్ అనేవి డైలీ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా మీకు ఇలాంటి రివ్యూస్ వీడియోస్ కావాలన్నా తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. సో ఉపయోగ ఈ వీడియోని ఇక్కడ దాకా చూసినందుకు thanks to all. So next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.